Bigg Boss house లో ఇప్పుడే మొదటి టాస్క్ పూర్తయింది. తన క్లాన్ అయిన యష్మి టీం గెలిచినప్పటికీ సోనియా ఏడుస్తూ లైవ్ లో కనిపిస్తుంది. సోనియా ఏడవటం వెనుక ప్రధాన కారణం ఏంటి, గెలిచినా గానీ సోనియా అంతలా ఏడవటం ఎందుకు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు విషయం ఏంటంటే, ఈరోజు బిగ్ బాస్ హౌస్ లో రేషన్ గెలుచుకోవడానికి సంబంధించి టాస్క్లు పెట్టాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా ఎవరైతే గెలుస్తారో గెలిచిన టీంకి మాత్రమే రేషన్ ఉంటుంది, ఓడిపోయిన టీంకి రేషన్ ఉండదు. సో ఇక దాంతో అన్ని టీములు చాలా కలిసి ఆడే, కానీ నిఖిల్ టీం మాత్రం మణికంఠ టాస్క్ లో అంత ఎఫర్ట్ పెట్టలేకపోవటం వలన ఆ టీం ఓడిపోయింది. ఇక దాంతో ఈ వారమంతా రాగి పిండితోనే వాళ్ళ మెను ఉండేలా చేశాడు బిగ్ బాస్. ఇక దాంతో మొదటి నుంచి నిఖిల్తో మంచి ఫ్రెండ్షిప్ ఉన్న సోనియా ఆ టీం ఓడిపోవటంతో ఇక వారికి ఈ వారమంతా సరిగ్గా ఫుడ్ ఉండదని, పైగా గెలిచిన క్లాన్ మిగతా ఏం టీం సభ్యులకి వారి రేషన్ ఇవ్వటానికి కానీ వారు వండిన భోజనాన్ని పెట్టడానికి కానీ వీలు లేదని బిగ్ బాస్ రూల్స్ చెప్పడంతో ఇక ఏం చేయలేక సోనియా ఈ వారమంతా నిఖిల్కి భోజనం ఉండదని, ఇక అది తట్టుకోలేక బెడ్రూమ్లోకి వెళ్లి ఏడవటం మొదలుపెట్టింది. ఇక దానికి కాస్త ముందే సీతకి సోనియాకి మధ్య చిన్న కాన్వర్జేషన్, ఏమైనా హర్ట్ అయిందేమోనని సీత వచ్చి, నా వల్ల ఏమైనా బాధపడి ఉంటే సారీ సోనియా, నేను అది చాలా క్యాజువల్ గా అడిగాను, శేఖర్ అన్న అడగమంటే నేను అడిగాను అంటూ చెప్పింది. మిగిలిన హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో పక్కనే ఉన్న అభయ్, ఎస్ మీ పృథ్వీ నీ వల్ల కాదులే సీత, ఇది తాను కాస్త పర్సనల్ గా తీసుకుంది అంటూ చెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోతూ కూడా సీత, సోనియా నేను లెమన్ తీసుకువెళ్తున్నా, నువ్వు నా వల్ల ఏదైనా బాధపడి ఉంటే సారీ, అది నేను చాలా ఫ్రెండ్లీగా అడిగానంటూ చెప్తుంటే లేదులే సీత నీ వల్ల కాదు అంటూ అభయ్ చెప్తాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నిఖిల్ ని గట్టిగా హక్ చేసుకుని చాలాసేపు ఎమోషనల్ గా ఏడుస్తూ ఉండిపోయింది సోనియా. అయితే సోనియా ఏడవటం వెనక అసలు కారణం తెలియకపోయినప్పటికీ నిఖిల్ ఓడిపోయాడు, ఇక ఈ వారం తనకి రేషన్ ఉండదు, కేవలం రాగి పిండితోనే తన మెను ఉండాలి అని బిగ్ బాస్ చెప్పడంతో అందుకే తను ఎమోషనల్ గా ఏడుస్తుందంటూ మిగిలిన కొంతమంది కంటెస్టెంట్స్ అనుకుంటున్నారు.